పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో రేపటికి అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని విశాఖ వాతావరణ శాఖ అధికారి శ్రీనివాస్ తెలిపారు. దీని ప్రభావంతో రాగల ఇరవై నాలుగు గంటల్లో ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా ప్రాంతాల్లో కొన్ని చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు. ఏలూరు, పల్నాడు, ఎన్టీఆర్ ఈ మూడు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ప్రకటించింది వాతావరణ శాఖ. అల్లూరి, అనకాపల్లి, విశాఖపట్నం, కాకినాడ, కోనసీమ, యానం, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాలకు ఎల్లో అలర్ట్ ప్రకటించారు. లేటెస్ట్ వెదర్ అప్డేట్ పై వాతావరణ శాఖ అధికారితో మా విశాఖ ప్రతినిధి అనురాధ ఫేస్ టు ఫేస్.
పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనాలు వేస్తున్నారు. ముఖ్యంగా వరద ప్రభావిత ప్రాంతాల్లో ఆరెంజ్ అలర్ట్స్ కూడా ఇవ్వడం జరిగింది. మరికొన్ని ప్రాంతాల్లో ఎల్లో అలర్ట్స్ కూడా ఇవ్వడం జరిగింది. మరి వర్షాల తీవ్రత ఎలా ఉంటుంది, అలాగే అల్పపీడనం ప్రభావం ఏ ఏ ప్రాంతాల మీద ఉండే అవకాశం ఉంది? విశాఖ వాతావరణ శాఖ అధికారి శ్రీనివాస్ గారు ప్రస్తుతం నాతో ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. సార్, ప్రస్తుతం ఉత్తరాంధ్ర మీదుగా ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని అంచనాలు వేస్తున్నారు. ఈ ప్రభావం ఎక్కువగా ఏ జిల్లాల మీద, ఏ ప్రాంతాల మీద ఉండే అవకాశం?
ఇప్పుడు రేపటి రోజుకైతే west central and adjoining north west Bay of బెంగాల్లో అయితే ఒక లో ప్రెషర్ ఏర్పడే అవకాశం ఉన్నట్టుగా మనం చెప్తున్నాం. దీని ప్రభావం చేత next coming twenty four hours వరకు చూసుకుంటే భారీ నుంచి అతి భారీ వర్షాలు పల్నాడు, ఏలూరు అండ్ ఎన్టీఆర్ ఈ మూడు జిల్లాలకు వచ్చే అవకాశం ఉంది. వీటికైతే ఆరెంజ్ అలర్ట్ ఇవ్వడం జరుగుతోంది. అలాగే మరికొన్ని జిల్లాలు అయినటువంటి Alluri Sitaramaraju, Visakha, Anakapalli, Kakinada, east and west Godavari, Konaseema, Krishna, Guntur and Yanam ఈ జిల్లాలో అయితే ఒకటి రెండు చోట్ల భారీ వర్షం కూడా నమోదయ్యే ఛాన్సెస్ ఉన్నాయని మనం ఫోర్కాస్ట్ ఇస్తున్నాం. నెక్స్ట్ ఇప్పుడు దీనివల్ల వచ్చేటువంటి ఇప్పుడు ఉన్నటువంటి మాన్సూన్ స్ట్రాంగ్ కండిషన్స్ కానీ, లో ప్రెషర్ సిస్టమ్ ద్వారా వచ్చేటువంటి ఈదురుగాలుల ప్రభావం చేత ఉత్తరాంధ్ర తీరం వెంబడి కూడా ఉన్నటువంటి మత్స్యకారులందరినీ కూడా వేటకు వెళ్ళొద్దని చెప్తున్నాం.
సార్, అంటే ఉత్తరాంధ్ర మీద అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది, ఇక్కడ ప్రభావితంగా అంటే ఆ ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉందని అంటున్నారు. కానీ ఆరెంజ్ అలర్ట్స్ చూస్తే అక్కడ వరద ప్రభావిత ప్రాంతాల్లోనే, అంటే ఈ డిఫికల్ట్ వెదర్ ఎందుకని సార్ ఇది?
అంటే ఇది దీని ఎక్స్టెన్షన్ ఉంటుంది. ఓన్లీ ఉత్తరాంధ్రకి దగ్గరలో అని మనం పర్టికులర్గా ఏం చెప్పట్లేదు. మనం west central and adjoining north west Bay of Bengal అని చెప్తున్నాం. అది కాకుండా ఈ సీజన్లో వచ్చేటువంటి లో ప్రెషర్స్కి south of the system will have more impact. అందుచేత దక్షిణ కోస్తాలు అన్నటువంటి పల్నాడు కానీ ఎన్టీఆర్ ఈ జిల్లాలు కూడా రైన్ఫాల్ యాక్టివిటీ ఎక్కువగా ఉండొచ్చు. అలాగే మరికొన్ని జిల్లాల్లో ఉన్నటువంటి ఉన్నాయి. ఈ కృష్ణా అండ్ గుంటూరు ఈ జిల్లాలకు కూడా దాని ప్రభావం ఎక్కువగా కనిపించవచ్చు. అంచేత ఈ ఈ ఈ రూల్ని బేస్ చేసుకుని ఫోర్కాస్ట్ ఏ ఏ జిల్లాల్లో భారీ వర్షాలు రావచ్చును, ఏ ఏ జిల్లాలకైతే భారీ నుంచి అతి భారీ వర్షాలు రావచ్చు అన్నది అంచనా వేయడం జరుగుతుంది.
సార్, అంటే ఇప్పుడు మీరు చెప్తున్నట్టుగా ఇక్కడ ఏదైతే వరద ప్రభావిత ప్రాంతాల్లో ఆరెంజ్ అలర్ట్స్ ఇచ్చారు, ఉత్తరాంధ్రలో కూడా భారీ వర్షాలు కురుస్తాయని అంటున్నారు. అలాగే మిగిలిన ప్రాంతాల్లో కూడా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది అని చెప్తూ ఉన్నారు. అయితే ముఖ్యంగా అలర్ట్స్ ఇచ్చిన ప్రాంతాలతో పాటు ఇతర ప్రాంతాల్లో కూడా జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం అయితే ఉంది. సో ఓవరాల్ గా ఎంత రైన్ఫాల్ నోట్ అయ్యే అవకాశం ఉంది, ఎక్కువగా ఎక్కడ ప్రభావితం అయ్యే?
ఎక్కువగా వచ్చేది ఈ పల్నాడు, ఏలూరు అండ్ ఎన్టీఆర్ ఈ మూడు జిల్లాల మీద మనం ఎక్కువగా ఇవి భారీ నుంచి అతి భారీ వర్షాలని మనం చెప్తున్నాం. మిగతా జిల్లాల్లో కూడా కొన్ని జిల్లాల్లో కూడా ఇవి డే డే వైజ్ ఇవి నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు వస్తుంది. డే టూలో మళ్ళీ చేంజెస్ ఉంటాయి, డే త్రీలో మళ్ళీ చేంజెస్ ఉంటుంటాయి. ఇవి రేపు ఇచ్చేటువంటి బులెటిన్స్లో నెక్స్ట్ డే టూలో ఏ జిల్లాలకి భారీ నుంచి అతి భారీ కానీ లేకపోతే భారీ వర్షాలు కానీ అని మనం ఇప్పుడు మనం ఇప్పుడు చెప్పింది ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు వ్యాలిడిటీ ఇది. నెక్స్ట్ ఓకే,
సో ఈ ఈ అంటే ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎక్కువగా ఏ డిస్ట్రిక్ట్స్లో
ఇప్పుడు మన ఆరెంజ్ అలర్ట్ ఇచ్చినటువంటి పల్నాడు, ఏలూరు అండ్ ఎన్టీఆర్ ఈ జిల్లాల్లో అయితే ఎక్కువగా ఈ రోజుకి ఎక్కువగా వర్షపాతం వచ్చే ఛాన్స్ ఉంది. అదర్ డిస్ట్రిక్ట్స్ కూడా మనం చూస్తున్నాం. ఓకే.
ఇది ఇక్కడ మొత్తానికి ఏదైతే వరద ప్రభావిత ప్రాంతాల్లో ఆరెంజ్ అలర్ట్స్ ఇచ్చారు కాబట్టి ఆ మూడు జిల్లాల్లోని ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే ఉత్తరాంధ్ర మీదుగా అల్పపీడనం కేంద్రీకృతం అవుతుంది కాబట్టి ఇక్కడ కూడా వర్షాలు ఎక్కువగా కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనాలు వేస్తుంది. ముఖ్యంగా వరద ప్రభావిత ప్రాంతాల్లో ఆరెంజ్ అండ్ ఎల్లో అలర్ట్స్ ఇచ్చిన జిల్లాల్లో మాత్రం జిల్లా యంత్రాంగాలు ఖచ్చితంగా అప్రమత్తం అవ్వాల్సిందని ముందుగుంటానే ఆ వాతావరణ శాఖ అలర్ట్ చేస్తుంది. వీడియో జర్నలిస్ట్ నిఖిల్తో అనురాధ, hmtv, విశాఖ.